మేము we welcome నమస్కారం అండి. పేషెంట్స్ ఎవరు వస్తున్నారు? టెస్ట్లు, బీపీ, షుగరు. నెల్లూరు పట్టణం అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి, తన పార్టీ యొక్క బలాన్ని మేము రోజు రోజుకి పెంచుకుంటూ చేసుకుంటూ పోతున్న ఈ తరుణంలో ఆ భాగంగా ఇవాళ మా పదహారవ వార్డులో విజయలక్ష్మి గారు, గునుకుల విజయలక్ష్మి, గునుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ free medical camp plus blood donation ఈ రెండు కూడా పెట్టడం జరిగింది. ఇది పెద్ద సంఖ్యలో జనాలు రావడం ఇక్కడికి ఒక సేవా కార్యక్రమంగా దీన్ని తీసుకోపోవడం నిజంగా కూడా అభినందనించే విషయం. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందర ప్రతి ఒక్క కుటుంబానికి కూడా యూనివర్సల్ హెల్త్ కేర్ మా పాలసీ, యూనివర్సల్ హెల్త్ కేర్ గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు దాకా ఇన్సూరెన్స్ వచ్చే విధంగా మనం ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మేము ఆ విధంగా పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎలక్షన్స్ ముందర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా సంతోషిస్తారు, అది అందరికీ ఉపయోగపడేది. ఇరవై ఐదు లక్షలు అనేది చిన్న మాట కాదు. సో దానికోసం ఎదురు చూస్తూ ఈ లోపల ఇటువంటి సేవా కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో వీళ్ళందరికీ జనసేన పార్టీ తరఫున ఇక్కడ మేము నిజమైన జనసేన పార్టీ నాయకులు, వీర మహిళల తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటూ.
నెల్లూరు సిటీ ఇరవై ఎనిమిది డివిజన్లోని మాస్ ఉండే ప్రాంతాల్లో ఫ్రీగా మెడికల్ చెకప్, బ్లడ్ టెస్ట్ చేసి ఫ్రీగా మెడిసిన్ పంచేదానికి మేము పూనుకున్నాం. గతంలో సంతపేట మెట్లరేవు దగ్గర చేయడం జరిగింది. ఈరోజు పదహారవ డివిజన్ గుర్రాల మడుగు సంఘంలో మా విజయలక్ష్మి గారు, అదేవిధంగా నరహరి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పేదలకి ఫ్రీ చెకప్ గురించి రెండు మూడు రోజుల నుంచి అవగాహన చేసి ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా భావితరాల భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమిస్తున్న మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అస్వస్థత నుంచి కోలుకోవాలని, జనరంజకమైన పాలన సాగించేందుకు ఇందాక వేములపాటి అజయ్ అన్న చెప్పినట్లుగా పాతిక లక్షల ఇన్సూరెన్స్ బీమా కల్పించేటట్లు ప్రభుత్వంలో మార్పు తీసుకొస్తున్న ప్రజా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు సేవ చేసే విధంగా భగవంతుడికి ఆయన దీవించాలని కోరుకుంటూ రానున్న రోజుల్లో ఇరవై ఎనిమిది డివిజన్లో హెల్త్ క్యాంపులు నిర్వహించి ఆశయాల్ని, సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.